Q nine న్యూస్కు స్వాగతం. మోర్తాడ్ మండల కేంద్రంలోని ప్రభుత్వ బాలికల పాఠశాలలో విద్యార్థినులు అంతర్జాతీయ స్థాయి కరాటే పోటీలో గోల్డ్ మెడల్ సాధించినందుకు ఇట్టి విద్యార్థులను లయన్స్ క్లబ్ ఆఫ్ మోర్తాడ్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. విశాఖపట్నంలో జరిగిన ఇంటర్నేషనల్ కరాటే ఛాంపియన్ పోటీలలో పాల్గొన్నారు. ఏడవ తరగతి చదువుతున్న ప్రణతి అండర్ ట్వెల్వ్ కేటగిరీలో గోల్డ్ మెడల్ సాధించగా, అండర్ పద్నాలుగు కేటగిరీలో జి అంజలి కాంస్య పథకం సాధించారు. ఈ కార్యక్రమానికి ప్రోగ్రాం చైర్మన్ భోగా ఆనంద్, క్లబ్ సభ్యులు విద్యార్థినులను అభినందించారు. అనంతరం క్లబ్ అధ్యక్షులు విద్యార్థులను ఉద్దేశించి మామిడాల మనోహర్ మాట్లాడుతూ చదువు ఎంతో అవసరమని నేటి భావి భారత పౌరులు దేశానికి ఎంతో ముఖ్యమని తెలిపారు. చదివే కాకుండా చదువుతో పాటు ఆటల పోటీలు పిల్లలకు ఎంతో అవసరము అన్నారు. వాటి ద్వారా మానసిక ఆనందాన్ని ఉల్లాసంగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గోపిడి సత్యనారాయణ, సామ శ్రీనివాస్, శ్రీనివాస్, కుదురుపాక ప్రవీణ్, వినోద్, జక్కంరాజు, ఆర్య, నిమ్మరాజన్న, రమేష్, పబ్బ సంజీవ్, గిరిధర్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు వినోద్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ని క్లిక్ చేయండి.